అద్వాంతంగా ఉన్న కోట సిద్దవరం రోడ్డును మరమ్మతులు చేపట్టి అభివృద్ధి పరచాలని బీజేపీ తిరుపతి జిల్లా కోర్ కమిటీ సభ్యులు దువ్వూరు గిరిధర్ రెడ్డి సంబంధిత అధికారులకు విజ్ఞప్తి చేశారు.
సిద్దవరం గ్రామంలో శనివారం ఆయన మాట్లాడుతూ కోట నుంచి సిద్దవరం వరకు ఉన్న are and B road గుంతలపడి అద్దానంగా తయారైంది. ఈ మార్గంలో ప్రయాణించే మోటార్ బైక్లు, కార్లు తరచూ రిపేర్లకు గురవుతున్నాయి. కాకుండా నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం కోట నుంచి సిద్దవరం వరకు ఉన్న రోడ్డు సింగిల్ రోడ్ కావడంతో ఈ మార్గాన వాహనాల సంఖ్య పెరగడంతో డబుల్ రోడ్గా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ ప్రత్యేక చొరవ తీసుకుని సిద్దవరం రోడ్డు అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలని దువ్వూరు గిరిధర్ రెడ్డి తెలిపారు.
దీన్ని ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి పెట్టి దీన్ని ముందు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మెయిన్ ఇంకోటి కూడా ఏంటంటే ఇసుక లారీలు వాటి సామర్థ్యం మించి లోడ్ చేసుకొని ఇటు చల్లకాల బ్రిడ్జి మీద కానీ భయంగా కెనాల్ ఉప్కాల బ్రిడ్జి మీద కానీ వస్తూ ఉన్నాయి. అవి ఆల్రెడీ ఇంతకుముందు కొంత డ్యామేజ్ అయి ఉన్నాయి. ఇప్పుడు వాటిని కూడా చూసి దృష్టిలో పెట్టుకొని మరమ్మతులు చేయాలని మరీ మరీ ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈరోజు కోట సిద్దవరం రోడ్డు చాలా అధ్వానమైన స్థితిలో ఉంది. ఈ రోడ్డు గుండా తూర్పు కనుపూరు, కృష్ణపట్నం పోర్టు, వీటికన్నిటికి కూడా కనెక్టివిటీ ఈ రోడ్డు గుండా పోతూ ఉన్నారు. ఈరోజు సిద్ధవరం నుంచి కోటకు పోవాలనంటే అసలు వెహికల్ బయట తీసే పరిస్థితి లేదు. చాలా దారుణంగా ఉంది. ఈ ట్రాఫిక్కి మాకు డబల్ రోడ్డు అవసరం ఎంతైనా ఉంది. డబల్ రోడ్డు అంత ట్రాఫిక్ ఉంది. కానీ గత గత సంవత్సరాలుగా దీని మీద ఎవరు దృష్టి పెట్టక చాలా దారుణమైన పరిస్థితుల్లో ప్రతిరోజు కూడా రెండు మూడు యాక్సిడెంట్లు ఈ గుంటల వల్ల జరుగుతూ ఉన్నాయి. దీన్ని మేము మా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి నేను ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాను. దీని మీద ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి, ఎమ్మెల్యే గారు దీనికి సంబంధించిన అధికారులు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి దీన్ని ప్రస్తుతం రోడ్డు మరమ్మతులు చేయాలని చేస్తూ దీన్ని డబుల్ రోడ్డుగా చేయాలని ఈ ఈ కోస్తా గ్రామ ప్రజలు అందరూ కూడా దీని మీద.